Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది హీరోలు రీమేక్స్లో నటించారు. అయితే అందరికంటే విక్టరీ వెంకటేష్ ఎక్కువగా రీమేక్ చిత్రాలు చేశారు. ఇక ఆ తర్వాత స్థానంలో అత్యధికంగా పవన్ కళ్యాణ్ రీమేక్స్లో నటించారు. పవన్ కళ్యాణ్కి first hit, first industry hit, stardom తెచ్చిన చిత్రాలు కూడా రీమేక్స్ కావడం విశేషం. ఆయన ఎక్కువగా తమిళ చిత్రాలు రీమేక్ చేశారు. పవన్ తన కెరీర్లో 11 రీమేక్ సినిమాలు చేశారు. మరి ఆ సినిమాలు ఎన్ని హిట్ అయ్యాయి, ఎన్ని ఫ్లాప్ అయ్యాయో ఇప్పుడు తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ రెండో చిత్రం గోకులంలో సీత. ఇది తమిళ సినిమాకు రీమేక్. 1997 ఆగస్టు 22న విడుదలైన ఈ చిత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాను అప్పటి టాప్ దర్శకులలో ఒకరైన ముత్యాల సుబ్బయ్య డైరెక్ట్ చేశారు. ఇక పవన్ మూడవ చిత్రంతో హిట్ అందుకోగా ఇది కూడా రీమేక్ సినిమానే. విజయ్ హీరోగా 1997లో విడుదలైన లవ్ టుడే చిత్రానికి తెలుగు రీమేక్గా సుస్వాగతం తెరకెక్కింది. పవన్ కెరీర్లో ఫస్ట్ హిట్ సుస్వాగతం. భీమినేని శ్రీనివాసరావు తెరకెక్కించిన ఈ సినిమా సాంగ్స్ ఇప్పటికీ జనాలకు ఎంతో ఇష్టం. ఇక పవన్ ఇమేజ్ను పూర్తిగా మార్చేసిన సినిమా ఏది అంటే ఖుషీ చిత్రం అనే చెప్పాలి. సిద్ధు సిద్ధార్థ రాయ్ అంటూ పవన్ చేసిన రచ్చ అప్పట్లో అంతా ఇంతా కాదు. ఖుషీ అప్పట్లో సెన్సేషనల్ క్రియేట్ చేసింది. పవన్ తన ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ ఖుషీ చిత్రంతో అందుకున్నారు. 2001లో విడుదలైన ఖుషీ తమిళ చిత్రం ఖుషీకి రీమేక్. ఎస్జే సూర్య డైరెక్ట్ చేసిన ఈ సినిమాకు భూమిక గ్లామర్, మణిశర్మ పాటలు కూడా తోడయ్యి విజయంలో కీలకంగా మారాయి. పవన్ ఖుషీ తర్వాత మరో 5 ఏళ్లు రీమేక్స్ జోలికి వెళ్ళలేదు. 2006లో అన్నవరం చిత్రాన్ని తమిళ్ రీమేక్గా చేశారు. సిస్టర్ సెంటిమెంట్తో తెరకెక్కిన అన్నవరం యావరేజ్ టాక్గా నిలిచింది. ఆ తర్వాత Pawan Kalyan romantic love entertainer Teenmaar చిత్రంలో నటించారు. ఇది హిందీ చిత్రం లవ్ ఆజ్ కల్కి అధికారిక రీమేక్. ఈ సినిమా పవన్ కళ్యాణ్కు పెద్ద షాక్ ఇచ్చిందనే చెప్పాలి. పవన్ ఈ చిత్రంలో డ్యూయల్ రోల్ చేయడం విశేషం. ఇక ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ల పాటు ఫ్లాప్స్లో కొట్టుమిట్టాడుతున్న పవన్ కళ్యాణ్కి గ్రేట్ కంబ్యాక్ ఇచ్చిన మూవీ గబ్బర్ సింగ్ అనే చెప్పాలి. హరీష్ శంకర్ దర్శకత్వంలో 2012లో విడుదలైన గబ్బర్ సింగ్ హిందీ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. ఈ మూవీతో పవన్ కొత్త రికార్డ్స్ను నమోదు చేశాడు. ఇక ఆ తర్వాత పవన్ కెరీర్లో ఏడవ రీమేక్గా తెరకెక్కిన సినిమా గోపాల గోపాల. ఇది మల్టీ స్టారర్ మూవీగా తెరకెక్కగా ఇందులో వెంకటేష్ మరో హీరోగా నటించారు. ఇది హిందీ చిత్రం ఓ my God రీమేక్గా తెరకెక్కగా పవన్ ఇందులో దేవుడి పాత్రలో నటించారు. అయితే ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. అలాగే Pawan Kalyan Tamil hit movie వీరంకి రీమేక్గా తెరకెక్కిన కాటమరాయుడు 2017లో రిలీజ్ కాగా ఈ సినిమా పవన్ కెరీర్లోనే అటర్ ఫ్లాప్గా నిలిచిపోయింది. ఇక అజ్ఞాతవాసి మూవీ తర్వాత పాలిటిక్స్లో బిజీ అయిన పవన్ 2019 చివర్లో తన కంబ్యాక్ ప్రకటించారు. దాదాపు మూడేళ్ల గ్యాప్ తర్వాత ఆయన మరో రీమేక్ ఎంచుకున్నారు. హిందీ హిట్ మూవీ పింక్ రీమేక్గా వకీల్ సాబ్ చిత్రం చేశారు. ఈ మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకుని మంచి విజయం సాధించింది. ఇక పవన్ 10వ రీమేక్ భీమ్లా నాయక్. మలయాళ హిట్ మూవీకి అధికారిక రీమేక్గా తెరకెక్కిన ఈ మూవీ పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. మంచి ఓపెనింగ్స్ కూడా అందుకుంది. గత ఏడాది విడుదలైన బ్రో సైతం తమిళ చిత్రం వినోదయ సీతంకు రీమేక్గా తెరకెక్కింది. ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. ఇలా పవన్ నటించిన 11 రీమేక్ సినిమాల్లో కొన్ని ఫ్లాప్ అవ్వగా కొన్ని సూపర్ హిట్స్గా నిలిచాయి. మరికొన్ని యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.